Hi friends, welcome to my channel. Jyotsna నీ కన్న కూతురు కాదన్నయ్య అంటూ దశరథకి గుండె పగిలే నిజాల్ని చెప్పిన కాంచన, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక శ్రీధర్ అయితే కాంచనకి ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసి వాడు అప్పు అంతా కూడా తీర్చేసి ఆ బానిస బ్రతుకు నుంచి నేను బయటపడేయాలని చూశాను, కానీ వాడు ఆత్మాభిమానం ఎక్కువ కదా, నేను చేసిన సహాయం వద్దని చెప్పాడు. నువ్వు నిజం చెప్పు కాంచన, వాడక్కడ బానిసగా బ్రతుకుతూ ఉంటే, ఒక డ్రైవర్గా పనిచేస్తూ ఉంటే నువ్వు తట్టుకోగలుగుతున్నావా? నీ కోడలు వంట మనిషిగా ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా పనులు చేసి పెడుతుంటే నువ్వు చూడగలుగుతున్నావా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక ఆ మాట విని కాంచన, ఒక తండ్రిగా మీరు ఆలోచించారు, అలాగే ఒక తల్లిగా కూడా నేను అలాగే ఆలోచిస్తున్నాను. కానీ వాడు మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోడని మీకు తెలుసు కదా. ఇంటికి సరుకులు తీసుకొచ్చినప్పుడే ఆ సరుకుల్ని తీసుకువెళ్ళిపోమని చెప్పినవాడు మీరు పది కోట్లు ఇచ్చి అప్పు తీర్చేస్తానంటే ఎలా ఒప్పుకుంటాడు అనుకున్నారు అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే శ్రీధర్ అయితే, కానీ వాణ్ణి నేను అలా చూడలేకపోతున్నాను. అందరి ముందు తలెత్తుకొని గర్వంగా బ్రతకాల్సిన నా కొడుకు డ్రైవర్గా పెట్రోల్ కొట్టుకొస్తాను, డీజిల్ నింపుకొస్తాను, అకౌంట్లో డబ్బులు వేయండి మేడం అంటూ అక్కడ ఒక పనివాడిగా జ్యోత్స్నని మేడం అని సారులని పిలుస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. అప్పటికి నేను దీపని పక్కకి పిలిచి అడిగాను, ఎందుకు మీరు ఇక్కడ బానిసగా బ్రతుకుతున్నారు? ఎందుకు మీరు ఇలాంటి బానిస జీవితాన్ని గడుపుతున్నారు? నీకు నిజంగానే కార్తిక్ మీద ప్రేముంటే, కార్తిక్ని నువ్వు ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమిస్తే చెప్పు, ఎందుకు వాడు ఇక్కడే ఉంటానంటున్నాడు, కారణమేంటి అని అడిగాను. కానీ దీప మాత్రం ఎటువంటి సమాధానం చెప్పలేదు. ఆయన్నే అడగండి, ఆయనే చెప్తారు అంటూ మాట దాటేసింది. నువ్వే ఇప్పుడు నాకు ఒక పని చేసి పెట్టాలి అని కాంచన్ని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అసలు కార్తీక్ అక్కడే ఉండి డ్రైవర్గా ఎందుకు పని చేస్తానని అంటున్నాడో దీపకి ఖచ్చితంగా తెలుసు. నువ్వు దీపని అడుగు, అసలు కారణమేంటో తెలుసుకో. వాణ్ణి ఎవరైనా బెదిరిస్తున్నారా, లేకపోతే ఎవరికైనా భయపడి అలా చాకిరీ చేస్తున్నాడా? ఎన్ని సంవత్సరాలు ఇలాగ వాడు అక్కడ బానిస బ్రతుకు బ్రతుకుతాడు? జ్యోత్స్న అవకాశం చూసి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుంది. ఈ విషయం గురించి మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా మాట్లాడడం లేదు. దయచేసి నా కొడుకుని అక్కడి నుంచి, ఆ బానిస బ్రతుకు నుంచి నువ్వే విముక్తుణ్ణి చెయ్యాలి. నీ చేతిలోనే ఉంది, దీపని అడుగు. దీపని అడిగితే ఖచ్చితంగా కారణం చెప్తుంది.
ఎందుకంటే వాళ్ళిద్దరూ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. మనమిద్దరమే వాళ్ళిద్దరినీ కాపాడుకోవాలి అని కాంచనకి శ్రీధర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీధర్ మాటలు కాంచన బాగా ఇక ఎక్కేస్తాయి. అప్పుడే ఇక కాంచన అయితే ఆయన తన కొడుకు కోసం ఎంత ప్రాధేయపడుతున్నారో అర్థమవుతుంది. తన కొడుకు కోసం ఎంత విలవిలలాడుతున్నారో తెలుస్తుంది. అందుకని నేను కూడా దీపని నిలదీసి అడుగుతాను. కార్తీక్ అయితే నిజం చెప్పడు, కానీ దీప మాత్రం గట్టిగా అడిగితే ఖచ్చితంగా నిజం చెప్తుంది. దీపని వెళ్ళి అడుగుతాను, అసలు దీప ఏం చేస్తుందో ముందు చూసొస్తాను అని కాంచన అయితే ఇక దీప కోసం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక శౌర్య అయితే వస్తుంది. ఏంటి నానమ్మ, ఎవరి కోసం వెతుకుతున్నావు అని అడుగుతూ ఉంటుంది శౌర్య. అప్పుడే ఇక మీ అమ్మ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటే అదుగో అక్కడే ఉంది అని చూపిస్తుంది దీపని. అప్పుడే ఇక అక్కడికి వెళ్ళి చూస్తుంది కాంచన. అలా చూసేసరికి కార్తీక్ దీప ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, మీ నాన్నగారు అసలు ఎందుకు ఇక్కడే డ్రైవర్గా నువ్వు వంట మనిషిగా చేస్తున్నారు? వాడు ఎందుకు ఇక్కడే పని చేస్తానంటున్నాడు? ఏదో కారణం ఉంది, చెప్పమ్మా ఏమైంది అని అడిగారు. కానీ నేను ఎటువంటి సమాధానం చెప్పలేకపోయాను. మావయ్య గారు మీ గురించి బాధపడుతూ ఉంటే ఆ బాధని చూసి నేను తట్టుకోలేక ఎక్కడ నిజం చెప్పేస్తానా అని నాకు భయమేసింది బావా అని అంటూ ఉంటుంది దీప. అయితే ఆయనకి నాకు నిజం తెలుసని ఆయనకి అర్థమైపోయింది. కానీ నేను ఎలా చెప్పను, నేనే శివన్నారాయణ ఇంటి వారసురాలనని, నేను శివన్నారాయణ గారి మనవరాలనని, సుమిత్ర దశరథల కూతుర్నని, పారిజాతం స్వార్థానికి నేను బలైపోయానని చెప్పి ఎలా చెప్పను అని దీప అయితే తన నోటితోనే నిజాన్ని బయట పెడుతుంది. ఆ మాటలన్నీ కూడా కాంచన వినేస్తుంది. ఇక కాంచన వినేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దీప నా మేనకోడలా, అసలు ఇదంతా ఎలా సాధ్యం అని అనుకొని ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే అవును దీప, నువ్వు చెప్పింది నిజమే, మా నాన్నలో చాలా మార్పు వచ్చింది. నా గురించి స్వప్న గురించి ఎంతో బాధపడుతున్నాడు. తను మమ్మల్ని ఇప్పుడు సంతోషంగా చూసుకోవాలని అనుకుంటున్నాడు. కానీ నిన్ను నీ కుటుంబానికి దగ్గర చెయ్యాలనే కదా నేనక్కడ డ్రైవర్గా, నువ్వు అక్కడ పని మనిషిగా చేరింది అని కార్తీక్ కూడా చెప్తాడు. పారిజాతం తన స్వార్థానికి తన మనవరాల్ని దాసుమావయ్య కూతుర్ని ఆ రోజు అందరి ముందు చచ్చిపోయిందని అందరినీ నమ్మించి దాసుమావయ్య కూతుర్ని తీసుకువచ్చి సుమిత్ర అత్త ఒడిలో పడుకోబెట్టింది. ఆ ఇంటి వారసురాలు తనే అని అందరూ నమ్మేలా చేసింది. నిన్ను మాత్రం చంపేమని సౌదులకి ఇచ్చింది. కానీ సౌదులు నిన్ను చంపడానికి ఇష్టం లేక ఆ రోజు బస్టాండ్లో వదిలేస్తే కుబేర గారు పెద్ద మనసు చేసుకొని నిన్ను పెంచారు అని కార్తీక్ అసలు నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి కాంచన షాక్ అయిపోతూ ఉంటుంది. అన్నయ్య, నీ కూతురే నా ఇంటి కోడలైందన్నయ్య. నేను చిన్నప్పుడు మనిద్దరం ఒకరికొకరం అనుకున్న మాటే నిజమయ్యింది. నా మేనకోడలే నా ఇంటి కోడలు అని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక కాంచన అయితే అన్నయ్యకి ఈ విషయం తెలియాలి, తెలిస్తే కానీ ఆ పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా తగ్గరు, అన్నయ్యకి ఖచ్చితంగా ఈ నిజం చెప్పాలి అని వెంటనే కాంచన అయితే దశరథకి ఫోన్ చేస్తుంది. ఇక దశరథకి ఫోన్ చేసి, రేపు నేను గుడికి వస్తున్నానన్నయ్య, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని ఫోన్ చేస్తుంది కాంచన. అప్పుడు ఇక దశరథ అయితే సరేనమ్మా నేను వస్తాను అని కా దశరథ అంటాడు. ఉదయం అవ్వంగానే కాంచన అయితే ఇక గుడికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక దశరథ కూడా గుడికి వస్తాడు. ఏంటమ్మా నాతో అర్జెంటుగా మాట్లాడాలన్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటే, అన్నయ్య మనిద్దరం అనుకున్న మాట ఒకరికొకరు ఇచ్చుకున్న మాట ఆ దేవుడు నెరవేర్చాడు, నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేశాడు అని కాంచన అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, నా కూతురు మీ ఇంటి కోడలు అవడం ఏంటి, జ్యోత్స్నకి కార్తిక్కి పెళ్లి కాలేదు కదా అని అంటూ ఉంటే, నీ కన్న కూతురు జ్యోత్స్న కాదన్నయ్య, నీ కన్న కూతురు నా కోడలు దీప అంటూ నిజాన్ని బయట పెడుతుంది కాంచన. అయితే ఆ విషయం తెలుసుకొని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. ఇక షాక్ అయిపోతూ ఏంటి ఏంటి చెల్లి నువ్వు చెప్పేది ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, పారిజాతం పిన్ని స్వార్థానికి మన ఇంటి వారసురాలు బలైపోయింది. దాసు అన్నయ్య కూతుర్ని తీసుకువచ్చి నీ కూతురుగా అందరినీ నమ్మించింది పారిజాతం పిన్ని. నీ కూతుర్ని, నీ కన్న కూతురైన దీపని సౌదుల్ని చంపమని ఇచ్చేసింది. కానీ చంటి పిల్లని చంపడానికి మనసు రాని సౌదులు ఆ పాపని బస్టాండ్లో వదిలేస్తే కుబేర గారు తీసుకువెళ్ళి పెంచుకున్నారు. ఇప్పుడు కుటుంబానికి దగ్గర చెయ్యాలని కార్తీక్ దీప ఇంట్లో ఉంటున్నారు అని కాంచన అయితే దశరథకి నిజం చెప్పేయడంతో ఇక దశరథకి క్లారిటీ వచ్చేస్తుంది. అంటే ఆ రోజు దాసు నాకు చెప్పడానికి వస్తున్న నిజం ఇదే అన్నమాట. తనే ఇంటి వారసురాలు కాదని తెలిస్తే, దీప ఇంటి వారసురాలని తెలిస్తే జ్యోత్స్న రోడ్డు పాలు అయ్యి ఒక పేదరికంలో బ్రతకాల్సి వస్తుందని దాసుని నిజం చెప్పకుండా చంపేయాలని చూసిందా అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.